Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు సంత. ఇది తెలంగాణ ఆంధ్రాలోనే అతిపెద్ద సంత. ఇక్కడ భారీ భారీ సైజు ఎద్దులు అయితే వస్తుంటాయి. వీటి రేట్లు అయితే కొద్దిసేపట్లో అడిగి తెలుసుకుందాం. చూడుస్తారు కదా, కనుచూపు మేరలో మీకు మొత్తం సంతనే కనిపిస్తుంది. ఎంత పెద్ద సంతనో ఒకసారి చూడండి. చూస్తారు కదా, భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఎంత రేటు చెప్తారు ఇవి?
రెండు యాభై.
రెండు లక్షల యాభై వేలు. ఇట్లా రెండు దిక్కులు అవుతాయా లేకుంటే ఇట్లనే అవుతాయి జోడి?
రెండు అంకెలు పోతాయి, రెండు అంకెలు పోతాయి.
రెండు రెండు అంకెలు అవుతాయా? ఫోన్ నెంబర్ చెప్తారా?
Six three zero double one three zero nine four six.
Six three zero double one three zero nine four six. ఎవరికన్నా కావాలనుకుంటే ఎద్దులు రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
Back side చూపి.
అనవసరంగా టైంపాస్కు ఫోన్లు చేసి ఇంతకిస్తావు అంతకిస్తావు అడగకండి. చూస్తున్నారు కదా, రేటు కూడా ఫిక్స్డ్ ఏం కాదు. రైతు ఇంటి ముందరకు వచ్చే వరకు రేటు తగ్గే అవకాశం పెరిగే అవకాశం ఉంటుంది. చూడండి, మంచిగా చూసిన తర్వాతనే రైతులకు ఫోన్ చేయండి. చూస్తున్నారు కదా, టైంపాస్ వాళ్ళకు ఒకటే మెసేజ్ చెప్తున్నా, ఊక టైంపాస్ ఫోన్ చేసి కొన్ని రైతులను డిస్టర్బ్ చేయకండి. మీ వల్ల ఎత్తే ఫోన్ కూడా ఎత్తకుండా అవుతారు. చూస్తున్నారు కదా, చూస్తారు కదా, మన సబ్స్క్రైబర్ అయితే పెబ్బేరు సంతకు వచ్చిండు. ఎక్కడి నుంచి వస్తున్నావు బ్రో?
శాంతినగర్.
శాంతినగరా? ఎప్పటి నుంచి చూస్తున్నావు మన వీడియోలు?
One year.
One year అయినా. చూస్తున్నారు కదా, ఛానల్ పెట్టిన కొత్తల నుంచి అయితే మన సబ్స్క్రైబర్లు చూస్తుంటారు. చాలా వరకు అయితే గూడూరు సంతల, మనకు డోన్ సంతలు అయితే చాలా వరకు అయితే తెలుస్తుంటారు. డోన్ సైడ్ వాళ్ళు అయితే కర్నూలు వాళ్ళు మనకు చాలా మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అలాగే నిన్న మొన్న దేవరకద్ర సంతల నుంచి కూడా మనకు సబ్స్క్రైబర్లు అయితే వస్తున్నారు. తొందర తొందర సబ్స్క్రైబర్లు చూసి లక్ష మంది సబ్స్క్రైబర్లు అయితే కాండి జల్దీ. నాకు కూడా మంచిగా ఊపు వస్తుంది, మంచి మంచి వీడియోలు అయితే తీస్తుంటా. చూస్తున్నారు కదా, ఇక మంచి మంచి ఎద్దుల రేట్లు అయితే తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఎంత ధర చెప్తున్నారు ఎద్దులు?
ఒకటి అరవై ఒకటి అరవై ఒకటి అరవై అరవై
రెండు ఒక లక్ష అరవై, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. రెండు దిక్కులు అవుతాయా లేకుంటే సింగిల్ సింగిల్ అవుతాయి?
రెండు
రెండు దిక్కులు అవుతాయి. ఫోన్ నెంబర్ చెప్తావా?
రెండు ఉంది కానీ నోట్ చేయలేదే.
నోటెడ్ లేదా? సరే ఉండండిలే. చూస్తున్నారు కదా, మంచి మంచి ఎద్దులు కొనాలనుకున్నప్పుడు సంతకు రావాలి, ఇంటికాడ ఉండి కొనాలంటే కాదు. ఎందుకంటే సంతకు వస్తే అన్నీ చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇక మనకి ఇవైతే ఒకసారి చుట్టుముట్టు అయితే చూడండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, మరి ఎద్దు అయితే ఎంత మంచిగా ఉందో. మన సబ్స్క్రైబర్ల దగ్గర కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తుంటాం. మరి టైం లేనందువల్ల వీడియోలు చేయాలి కాబట్టి.
చూస్తున్నారు కదా, మరి భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. మరి సేద్యం ఎద్దులు ఇక బాగా సీనియర్ ఉన్నట్టున్నాయి. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ అన్న?
ఒకటి ఎనభై చెప్పిన.
ఒక లక్ష ఎనభై వేలు, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. రెండు దిక్కులు అవుతాయి లేకుంటే ఇట్లే పోతాయి?
రెండు రెండు చెప్పిన.
రెండు రెండు దిక్కులు అయితే పోతాయంట. చూస్తున్నారు కదా రైతులు. మరి ఈ వారం ఎట్లా బేరం బాగా నడుస్తుందా లేకుంటే డల్ ఉంది? డల్గుంది. ఎన్ని జతలు తెచ్చింది మీరు?
మూడు జతలు చేశాను.
మూడు జతలు తెస్తే ఒకటి మిగిలిందే. చూస్తారు కదా, మూడు జతలు తెస్తే ఒకటి మిగిలిందంటే బేరం అయితే కొంచెం డల్లే నడుస్తుందంట. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
Eight nine seven double eight three five three seven eight.
Eight nine seven double eight three five three seven eight. ఎవరికైనా నచ్చినట్టుగా ఉంటే రైతులకు ఫోన్ చేయండి. అలాగే మీరు మీరు బేరస్తులా? బేరమే. మీ దగ్గర ఏమేమి టైపు ఎద్దులు కోడలు దొరుకుతాయి?
కూరలు దొరుకుతాయి, దూళ్ళు దొరుకుతాయి, ఎద్దులు దొరుకుతాయి.
ఏవైనా దొరుకుతాయి. చూస్తారు కదా, మరి మీకు పాల పండ్ల నుంచి టాప్ సైజ్ ఎద్దుల వరకు అయితే అన్నీ దొరుకుతాయి. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసి ఏ రకం ఎద్దులు కావాలనో అడిగే ప్రయత్నం అయితే చేయండి.
నూట యాభై రూపాయలు ఉన్నాయి, నూట యాభై రూపాయలు లాస్ట్ దెంగి తిన్నాము.
చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే పెబ్బేరు సంత మనకు నాలుగు ఐదు ఆరు వీడియోలు అయితే అవుతున్నాయి. చూస్తున్నారు కదా, మంచి భారీ సైజ్ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి ఇవైతే లంకలేసిండ్రు. ఎన్ని గంటలు ఉన్నాయన్నా?
మన
మీ కావా? సరే, చూస్తున్నారు కదా, భారీ సైజు కోడే. చూస్తున్నారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Pebbair మార్కెట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.